హైదరాబాద్లోని ప్రగతి నగర్లో ఓ చోరీ జరిగింది. అదేంటో తెలుసా? వినాయకుడి విగ్రహం చేతిలో ఉండాల్సిన లడ్డూని కొట్టేశారు. ప్రగతి నగర్ పరిధి శ్రీనివాస్ కాలనీలోని శ్రీధర్ అపార్ట్మెంట్స్లో ఈ దొంగతనం జరిగింది. అపార్ట్మెంట్ అసోసియేషన్ వాళ్ళు ఏర్పాటు చేసుకున్న గణపతి విగ్రహం చేతిలో ఉండాల్సిన ఓ భారీ లడ్డూని ఇదిగో దొంగ ఇలా కొట్టుకు వెళ్ళిపోయాడు. లడ్డూ దొంగతనం విజువల్స్ సీసీటీవీ కెమెరాల్లో రికార్డ్ అయ్యాయి. వేలం పాటకు ముందే లడ్డూ కొట్టేశారంటూ అసోసియేషన్ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయగా సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దొంగను పట్టుకునేందుకు యత్నిస్తున్నారు.
చవితి సెలబ్రేషన్స్ను ఎవ్రీ ఇయర్ ఘనంగా జరుపుకుంటాం మా శ్రీధర్ టవర్స్ అపార్ట్మెంట్లో. కానీ ఈ ఇయర్ శనివారం మేము పెట్టాము. ఆదివారం ఎర్లీ మార్నింగ్ గుర్తు తెలియని వ్యక్తి మాకు ఇక్కడ ఆల్రెడీ మా వాచ్మెన్ పడుకొని ఉండగానే వెనకకెళ్ళి బ్యాక్ వెళ్ళి వచ్చి ఆ కవర్ కోసేసి లడ్డుని ఎత్తుకెళ్ళడం జరిగింది. సో ఎవ్రీ సంవత్సరం ఇలా జరుగుతుంది. అంటే దొంగలు మరి ఎందుకు లడ్డుని ఎత్తుకుపోతారో తెలియదు కానీ సో దొంగతనానికి అయితే అందరూ పాల్పడుతున్నారు. సో దానిపై చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.